ఇప్పుడు నా దృష్టిలో ముఖ్యంగా ఒక ఇద్దరు బాగా కొంచెం మీ ఇప్పుడు ఉన్న రౌడీ షీటర్లు కానీ సస్పెక్ట్లు కానీ ఒక ఇద్దరు కొంచెం నైట్ టైం కూడా బాగా బయట తిరుగుతున్నట్టు కొంచెం రిఫ్రాఫ్గా కొంచెం బయట కొంచెం గాలితనంగా ఉన్నట్టు తెలిసి నా నోటీసులకు వచ్చింది. ఎవరన్నా కానీ మనం మళ్ళీ ఆ దృష్టిలోకి వస్తే మాత్రం వాళ్ళ మీద కొంచెం యాక్షన్ చాలా గట్టిగా ఉంటుంది. అందుకని మీరు ఎవరు కూడా బయట తిరగడం కానీ అలాంటివి చేయొద్దు. అలాగే మీ మీ ఇళ్ళలోంచి ఏమైనా కంప్లైంట్ వచ్చినా లేదా మీ వీధిలోంచి ఏమైనా కంప్లైంట్ వచ్చినా సరే మీ మీద చాలా గట్టి యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ గొడవల్లోకి వెళ్ళకూడదు. మీ ఆ ఏరియాలో కానీ ఏమన్నా మీకన్నా ఏమన్నా గొడవలు పడే అవకాశం ఉన్న సమాచారం తెలిస్తే సరే మాకు వెంటనే చెప్పాలా. అర్థమైంది మీ అందరికీ? ఏమన్నా ఆబ్సెంటీస్ కనుకుంటే మాత్రం చాలా యాక్షన్ గట్టిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే డిసెంబర్ నెలలో ఎవరి మీద అయితే ఒక కేసు ఉన్నా, లేకపోతే చాలా కాలం నుంచి కేసులు ఏం లేకపోయినా కానీ, లేకపోతే వయసులో కొంచెం వయసు ఎక్కువ ఉన్నా కానీ అలాంటి వాళ్ళు షీట్లు తీయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కనుక ఎవరు ఉంటే కనుక మా దృష్టిలో పెట్టండి. మీరు అవన్నీ కూడా పరిశీలించి మళ్ళీ మీ చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేస్తాం. ఎలా ఉన్నాడు ఏంటి, మంచిగా ఉన్నాడు లేదా అన్నీ కూడా ఎంక్వైరీ చేసి అక్కడ వచ్చిన రిపోర్ట్ని బట్టి మీ షీట్లు కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే మీ అందరికీ. అందుకని మీరు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కాకపోయినా తర్వాత తీసేస్తారు షీట్లు. కానీ మీరు మీ ప్రవర్తన మంచిగా ఉండాలి. మీ ప్రవర్తన మంచిగా ఉంటే షీట్లు కూడా తొందరగా తీసేయడం జరుగుతుంది.